Khairatabad జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష ఎన్నికల ప్రక్రియలో భాగంగా అంబర్పేట్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈరోజు ఘనంగా జరిగింది. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రోహిన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో AICC observer Shakti Singh Goyal, TPCC observer Palakurthi MLA Yashaswini Reddy ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న సంఘటన సృజన అభియాన్ తెలంగాణ కార్యక్రమం భాగంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా పార్టీ బలోపేతం, నాయకత్వ ఎంపికలో ప్రజల భాగస్వామ్యం, అంతర్గత ప్రజాస్వామ్య సుస్థిరత వంటి అంశాలపై విస్తృత చర్చ జరిగింది. ఈ సందర్భంగా ఏఐసీసీ అబ్జర్వర్ శక్తి సింగ్ గోయల్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఉద్దేశ్యం ప్రజలలోంచి వచ్చిన నాయకత్వాన్ని ప్రజల ద్వారానే ఎంపిక చేయడం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఏఐసీసీ అబ్జర్వర్లు స్థానిక నాయకులతో నేరుగా మాట్లాడి వారి అభిప్రాయాలను సేకరిస్తున్నారు. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవికి ఆసక్తి గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. నాయకుల అభిప్రాయాలను సేకరించి టీపీసీసీ మరియు ఏఐసీసీకి నివేదిక సమర్పిస్తాం. ఈ విధానం పార్టీ అంతర్గత ప్రజాస్వామ్యాన్ని మరింత బలపరిచే లక్ష్యమని అన్నారు. అలాగే టీపీసీసీ అబ్జర్వర్ మరియు పాలకుర్తి ఎమ్మెల్యే శ్రీమతి యశస్విని రెడ్డి మాట్లాడుతూ, కార్యక్రమం పార్టీకి కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. కాంగ్రెస్ ఎల్లప్పుడూ ప్రజల అభిప్రాయాలను గౌరవించే పార్టీ, ప్రజల నాయకులను నిర్ణయించాలి అన్న స్ఫూర్తితో పార్టీ ముందుకు సాగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, యువజన నాయకులు, మహిళా నాయకులు మరియు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వాళ్ళు అప్లై చేసుకుంటారో వచ్చి ఇండివిజువల్గా కలిసి ఇవ్వండి. అది ఇచ్చినప్పుడు మేము కూడా ఎవరం ఉండము. మీకు ఏది ఉందో అది మీరు హార్ట్ఫుల్గా ఏదున్నా కానీ చెప్పొచ్చు. అప్లై చేసుకోవడము ఎవరైనా చేసుకోవచ్చు. అప్లికేషన్స్ కూడా ఉన్నాయి. చాలా క్లియర్ ఉంటుంది ప్రాసెస్. మరి ఈసారి అంబర్పేటలో జరగబోయే ఎలక్షన్స్లో ఇందాక అన్న అన్నారు గ్రాఫ్ ఇట్లా పెరుగుకుంటూ వస్తుందని. ఇంకా నెక్స్ట్ టైం ఇట్లా పెరుగుకుంటూ రావుడు కాదు, కార్పొరేటర్లను కొట్టుకురావాలి అంబర్పేటలో ఉన్న లీడర్లు అందరూ కూడా. కాంగ్రెస్ కార్యకర్తలు తలుచుకుంటే కాందంటూ ఏది లేదు. కాంగ్రెస్ ప్రతి కార్యకర్త కూడా ఒక్కొక్క సైనికుడిలాగా ఆ రోజు పోరాడినరు కాబట్టే ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అంబర్పేట దానికి ఏం తక్కువ కాదు. మరి అంబర్పేటలో కూడా అందరు పార్టీని ఇంకా బలోపేతం చేయాలి.